ఇవాళ ఇక్కడ అందరం గ్యాదర్ అయిన మనం, దాని ఉద్దేశం ఏమంటే, సో.
ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఆదేశాల మేరకు మెప్మా మరియు మున్సిపల్ సిబ్బంది, అసిస్టెంట్ కమిషనర్ గారు, ఆర్పీల ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ముంపుకు గురైనటువంటి ప్రజల యోగక్షేమాల కొరకు అవగాహన సదస్సుని, వాళ్ళ వస్తువులను కాపాడటం కోసం అవగాహన సదస్సు ఏర్పాటు చేసినందుకు మా ప్రాంతం నుంచి, మా కుటుంబం నుంచి, నలభై ఎనిమిదో డివిజన్ ప్రజల తరఫున ప్రభుత్వానికి మరియు అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో రెండు వేల ఐదు నుంచి ఈ ప్రాంతంలో మాకు అనుభవం ఉంది. గత ముప్పై సంవత్సరాల మట్టి ఇక్కడే జీవితం ఉంటా ఉన్నాం. రెండు వేల ఐదు సెప్టెంబర్లో వచ్చింది ముప్పై రెండు ముప్పై మూడు అడుగులు. ఆ తర్వాత రెండు వేల ఆరు, రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది వర్షం వచ్చింది. రెండు వేల పదమూడు, పద్నాలుగు, పద్దెనిమిదిలో వచ్చింది. ఆ తర్వాత ఈ ప్రాంతంలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆగస్టు ఆరో తారీఖు నాడు ముప్పై మూడు అడుగులు, ముప్పై రెండు అడుగులు నీళ్లు వచ్చినప్పుడు గత ప్రభుత్వం అప్పుడు పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని పిలిపించి స్పేర్లో హెలికాప్టర్ని పెట్టి అప్పుడు ఒక్క ప్రాణ నష్టం, జన నష్టం, ఆస్తి నష్టం కాకుండా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, యువత, మహిళల సహాయ సహకారాలతోటి నా కొడుకులు మేమంతా నీళ్ళ మీద ఉండి రెండు వందల డెబ్బై మందిని పబ్లిక్ ని నీళ్ళల్లో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఆనాడు ఇంటికి ఇరవై వేల రూపాయలు అంటే పరుపులు, వంట గిన్నెలు, బియ్యము ఎనిమిది వేల రూపాయలు కాసి ఇరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి అందించడం ఆ ప్రభుత్వంలో జరిగింది. ఆ తర్వాత అజయ్ కుమార్ గారి నాయకత్వంలో వద్దిరాజు రవిచంద్ర గారు ఇద్దరు కలిసి ఆనాడు కేసీఆర్ గారికి ఇట్లా శాశ్వత పరిష్కారం కావాలి, మాకు ఎల్లప్పుడూ ఉరుకులు పరుగులు అవుతున్నాయి, మా ఇల్లు మొత్తం నష్టం అవుతున్నాయి అని రెండు వేల ఇరవై మూడు వరదలు వచ్చిన వెను వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కేసీఆర్ గారు స్పందించి సుమారు ఏడు వందల పైచిలకు రిటర్నింగ్ వాళ్ళకి అటువైపు ఇటువైపు అటు పాలేరు నియోజకవర్గానికి ఇటువైపుకి సుమారు పదమూడు కిలోమీటర్లు దూరం ఈ ప్రాంత ప్రజలు సురక్షితంగా ఉండాలని శాంక్షన్ చేస్తే ఇప్పటి వరకు దాని ప్రభుత్వ పర్యవేక్షణ లోపం వల్ల అతి లేదు గతి లేదు పాలేరు నియోజకవర్గం వైపు కట్ట ఉరుకులు పెట్టుకుని నడుస్తా ఉంది. ఖమ్మం వైపు గతంలో దౌసలాపురం ఓఆర్బికి నష్టపరిహారం కోటి ఇరవై లక్షలు ఇచ్చారు. ఖమ్మంలో కలెక్టర్ ఆఫీస్ కడితే ప్రభుత్వం ఎకరానికి కోటిన్నర ఇచ్చింది. ఇక్కడ ప్రాంతం నిన్నగాక మన నలభై ఎనిమిది డివిజన్ రైల్వే నిర్వాసితులు మూడో లైన్ పైన నిర్వాసితులకి నా డివిజన్లోనే యాభై ఎనిమిది కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రతి కుటుంబానికి డెబ్బై రెండు గజాలు ఈనాడు ఆఫీస్ దగ్గర స్థలాలు ఇచ్చింది ఈ ప్రభుత్వమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని మున్నేరు నిర్వాసితులందరికీ సరైన న్యాయం చేసి రెండు వేల పదమూడు చట్టం ప్రకారం వాళ్ళకి న్యాయం చేసి వెను వెంటనే ఈ ప్రాంతం కూడా కరకట్ట నిర్మించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, రేపు రాబోయే కిరాయిలకున్నారు ఈ ప్రాంతం అంతా బఫర్ జోన్ లో ఉంది. కలెక్టర్ గారు మంత్రి గారు దీన్ని పరిశీలించి వెను వెంటనే కిరాయిలకు ఉన్న వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ వర్తింప చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రాంత ప్రజలను ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వానికి అధికారులకి డిమాండ్ చేస్తా ఉన్నాం. తోట రామారావు, నలభై ఎనిమిదో డివిజన్ ఎక్స్ కౌన్సిలర్.
అనేది చేసుకోరు. లీగల్ గా క్లైమ్స్ వచ్చినప్పుడు అగ్రిమెంట్ చేస్తారు. ఇప్పుడు పాలసీ చేసేటప్పుడు ఎవరైనా పిఏ పాలసీ, యాక్సిడెంటల్ పాలసీ చేస్తారు, చనిపోతారు. చనిపోయిన తర్వాత మీ సేవకు పోయి లీగల్ ఎయిర్ తీసుకురా అంటే తీసుకొస్తారు.